చేయండి. ఈ ఆధార్ కార్డుకు సంబంధించి మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మీ లోకల్లో ఎక్కడ మీ డిస్టిక్లో కూడా కాకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ హైదరాబాద్ అయితే వెళ్లాల్సి ఉంటుంది. హైదరాబాద్లో వెళితే ఎక్కడ చేయించుకోవాలి, ఏం చేయించుకోవాలి అనేది ఈ వీడియోలో చూడండి. ఇక్కడ చూడండి, నేనైతే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ అయితే హైదరాబాద్ అయితే అమీర్పేటలో ఉంటుంది ఆధార్ సేవా కేంద్రం, అక్కడికి వెళ్ళడం అయితే జరిగింది. ఇక్కడ చాలా మంది మొత్తం ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించి హెడ్ ఆఫీస్ ఇది ఒక్కటే ఉంది. ఆంధ్రప్రదేశ్ వాళ్ళైనా తెలంగాణ వాళ్ళైనా ఇక్కడికే వస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా మీరు ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ కాకుండా, ఒకవేళ మీ ఆధార్ కార్డు పనిచేయకుండా మీ పేరులో గనక ఏదైనా చేంజెస్ ఉన్నా ఖచ్చితంగా ఇక్కడికే వెళ్ళాలి. మీ ఆధార్ కార్డుకి సంబంధించి మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా హైదరాబాద్లో అమీర్పేటలో చేస్తున్నారు. అక్కడ థర్డ్ ఫ్లోర్, సిక్స్త్ ఫ్లోర్ రెండు ఫ్లోర్లలో చేస్తున్నారు. ప్రతిరోజు చాలా మంది వస్తారు. మీరు ఎవరైనా సరే ఆధార్ కార్డు అప్డేట్ కానీ, నేమ్ కానీ, లేదంటే సస్పెండ్ కానీ ఇటువంటి ప్రాబ్లం ఉన్నవారు కనుక హైదరాబాద్ వెళ్తే సోమవారం నుంచి శుక్రవారం వరకే వెళ్ళండి. శనివారం ఆదివారం ఆఫీస్ అయితే క్లోజ్ ఉంటుంది. ప్రతి ఒక్కరు ఇది గమనించండి. సోమవారం నుంచి శుక్రవారం వరకే వెళ్ళండి. ఖచ్చితంగా సెవెన్ ఓ క్లాక్ వరకే అక్కడికి వెళ్ళండి. ఎందుకనంటే డైలీ రెండు వందల యాభై టోకెన్స్ మాత్రమే అక్కడ ఇస్తారు. రెండు వందల యాభై కంటే ఒక్క టోకెన్ కూడా వాళ్ళైతే ఎక్కువ ఇవ్వరు. ఎందుకనంటే చాలా దూరం నుంచి చాలా మంది వచ్చి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. అక్కడ క్యూ ఉంటుంది. ఖచ్చితంగా daily three hundred four hundred members అయితే అక్కడికి రావడం అయితే జరుగుతుంది. అందుకోసం ప్రతి ఒక్కరు మీరు సీరియల్ ఉండాలి కాబట్టి సెవెన్ ఓ క్లాక్ వరకే ఆ బిల్డింగ్ అయితే ప్రతి ఒక్కరు అయితే చేరుకోవాలి. అయితే ప్రతి ఒక్కరు మీ దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్స్ అయితే ఉండాలి. మీరు పేరు గనక డేట్ ఆఫ్ బర్త్ గనక చేంజ్ చేయించుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీ దగ్గర టెన్త్ మేమో, అదేవిధంగా birth certificate, residency, voter I D ఇలాంటి సర్టిఫికేట్స్ ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాలి. మీకు ఏ ప్రాబ్లం ఉందో ఆ సర్టిఫికేట్ ఉంటేనే టోకెన్ ఇస్తారు. మీ దగ్గర ఆ సర్టిఫికేట్ లేనట్లయితే కూడా వాళ్ళైతే టోకెన్ అయితే ఇవ్వరు. ప్రతి ఒక్కరు కూడా హైదరాబాద్లో అమీర్పేటలో ఉంటుంది. నేను డిస్క్రిప్షన్లో లొకేషన్ ఇస్తాను, లొకేషన్ ఎగ్జాక్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు సెవెన్ ఓ క్లాక్ వరకు అక్కడికి వెళ్ళండి. సోమవారం నుంచి శుక్రవారం వరకు వెళ్ళండి. అదేవిధంగా ఏదైనా ఫెస్టివల్ పండగ కానీ ఏదైనా ఉన్నట్లయితే అక్కడికైతే ఆ రోజైతే వెళ్ళకండి. ఎందుకనంటే చాలామంది చాలా లాంగ్ నుంచి వచ్చి కూడా ఇబ్బంది పడే వాళ్ళైతే ఉంటారు. మీ ఆధార్ కార్డులో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా అక్కడికి వెళ్తే ఖచ్చితంగా టెన్ డేస్లో క్లియర్ అయితే అవుతుంది. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా సరే ఈ వీడియోని లైక్ చేయకుంటే లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియో షేర్ చేయండి. ఆధార్ కార్డులో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవారు తెలుసుకొని వాళ్ళు కూడా సాల్వ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మీరు మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.